పోలవరం రిపోర్ట్ చేశాను ఫాస్ట్ ట్రాక్ లో పోలవరం ముందుకెళతా ఉంది రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేయడానికి అన్ని విధాలు దాన్ని తీసుకెళ్తున్నాం వీరైతే రెండు వేల ఇరవై ఏడు మార్చి కూడా ఒక ఆలోచన చేస్తున్నాం ఎక్కడ కూడా స్పీడ్ లో గానీ లేకపోతే క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు ఇంటర్నేషనల్ కన్సల్టెంట్స్ ఉన్నారు సివరాల్ సూపర్విజన్ పెట్టారు మినిస్టర్ వాటర్ రిసోర్స్ మినిస్టర్ అయితే టూ మంత్స్ అల్టిమేట్ గా ఎక్కడ రాజీ పడకుండా క్వాలిటీ ముందుకు పోతున్నాం ఎలాంటి రాజీ పడకుండా ఓవర్ ల్యాపింగ్ క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా టైం కావాలంటే తీసుకుని కంటిన్యూ గా ప్లానింగ్ చేసి ఎంత తొందరగా అయితే తొందరలో పోలవరం పూజ చేసి జాతికి అంకితం చేస్తాం పోలవరం అందరికీ తెలుసు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ తెలుగు జాతికి వరం అలాంటి ప్రాజెక్ట్ నిదావరిలో కలిపేసి మళ్ళీ డయాఫామ్ కోట్లతో చేసిన దాన్ని ఈరోజు దగ్గర దగ్గర తొమ్మిది వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం డబల్ ది మోర్ దాన్ డబల్ మళ్ళా ఖర్చు పెట్టి పేర్ల వాల్ పెట్టే పరిస్థితికి వచ్చాం కాస్ట్ కూడా పెరిగింది అయితే ప్రజాస్వామ్యం హెవీ ప్రైస్ కూడా పే చేస్తుంది అదే జరిగింది ఏదైనా కూడా ప్రాజెక్ట్ ని ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకుండా పూర్తి చేస్తున్నాం ఇట్ ఇస్ గోయింగ్ ఆల్ ఆన్ ఫుడ్ తప్పకుండా రెండు వేల ఇరవై ఏడు పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం ఈవెన్ హెడ్ ఆఫ్ ది షెడ్యూల్ వాటర్ లెవెల్ కూడా ఫేజ్ వన్ పూర్తి అవుతాయి అది మనకు బయపరికేషన్ యాక్ట్ లో పెట్టినటువంటి ప్రొవిజన్ అది పూర్తి స్థాయి నిండు పెట్టాలి దానికి గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వాలి కూడా చేసుకుంటాం ఇక్కడికి వచ్చినప్పుడు మండి పోలవరం ఒక ప్రాజెక్ట్ వర్కౌట్ చేస్తున్నాం ఇందులో కూడా ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మొత్తం చేయమంటే అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి చేస్తారని వాళ్ళొకరే చేరి కాబట్టి మేము అడిగింది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హ్యామ్ మోడల్ ముగ్గురం కలిసి చేద్దాం ఇది పెద్ద ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ఎనభై వేల కోట్లు అవుతుంది రెండు వందల టిఎంసీ చేయాలని గోదావరి నుంచి నేరుగా నేర్ గా పనకచర్ల ఇందులో మూడు ఉంటాయి ఒకటి ఫస్ట్ గోదావరి కృష్ణ రెండు కృష్ణా టు నాగార్ సాగర్ రైట్ మెయిన్ కెనాల్ అక్కడ రిజర్వాయర్ కూడా వస్తుంది బొల్లాపల్లి రిజర్వాయర్ వస్తుంది అక్కడ నుంచి వెలుగొండ కూడా వెలుగొండ కూడా నీళ్ళెండే పరిస్థితి వస్తుంది గ్రావిటీతో థర్డ్ బ్యాంక్ బొల్లాపల్ నుంచి నాగార్జున సాగర్ రైట్ వేన్ కెనాల్ నుంచి బనక చెర్ల గేట్ వే అక్కడికి వెళ్తే ఆల్ రిజర్వాయర్స్ కి మనం కనెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది ఇంక్లూడింగ్ సోమశిల కందలే తిరుపతి బాలాజీ సాగర్ కూడా వచ్చే పరిస్థితి రిజర్వాయర్ వచ్చే పరిస్థితి వస్తుంది ఇది మొత్తం కలిసి దగ్గర దగ్గర ఎనభై వేల కోట్ల రూపాయలు అవుతుంది దీని వల్ల నగరికి హంద్రి నివాకి తెలుగు బెరగొండకి అన్నిటికీ ఆల్మోస్ట్ ఆల్ నీళ్ళు వస్తుంది దీన్ని తొందరగా కూడా ఎంచాలని ఎవరికి కూడా వ్యతిరేకం కాదు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అక్కడ చెల్చిన ప్రాజెక్టు వాడు కూడా కొన్ని ప్రాజెక్టులు చేస్తున్నారు గోదావరి మీద అక్కడ మిగిలిన నీళ్లు ఇక్కడికి వస్తే ఇక్కడ ఏ రాష్ట్రానికి పోయే పని లేదు ఈ నీళ్లన్నీ నేరుగా ది స్టేట్ ఇది ఇంట్రా రివర్ లింకేజ్ నీళ్లని కిందికి వచ్చిన తర్వాత నీళ్ళని సముద్రంలో పోయే నీళ్ళని మిగులు జలాల్ని ఆధారంగా చేసుకుని ఈ ప్రాజెక్ట్ పెట్టుకుంటాం దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇస్తే ఇమేడి వర్క్ స్టార్ట్ అవుతుంది దీన్ని కూడా వర్క్అట్ చేస్తున్నాం గోదావరి జలాలలో మిగులు జలాలు కాకుండా ఇప్పటికే గోదావరి జలాల పైన పైనంతా కట్టారు సౌత్ ఇండియాలో గోదావరి ఉంటే ఎక్కువ నీళ్లు వచ్చే రిబర్ హండ్రెడ్ ఇయర్స్ ఆవరేజ్ రెండు వేల టిఎంసీ వాటర్ సముద్రంలోకి పోయింది ఆవరేజ్ ఈ రోజు తీసుకున్న నీళ్లు రెండు వందల టీఎంసీ నీళ్లు మిగులు జలాలు సముద్రంలోకి పోయే నీళ్ళని ఇక్కడ డైవర్ట్ చేసుకుంటున్నాం కరువు ప్రాంతానికి ఎవరికి అర్థం కలపలేదు అందరితో మాట్లాడతాం అందరినీ కన్విన్స్ చేస్తా అందరం కలిసి గోదావరి నీళ్లు వాడుకుంటాం